Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఇటుకని మట్టితో ఏ విధంగా తయారు చేస్తారో, ఆ తయారు చేసిన ఇటుకని ఏ విధంగా కాలుస్తారో, దానికి ఏ విధంగా ఎరుపు రంగు వస్తుందో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇదైతే part-2 video అండి. పార్ట్-1 వీడియో చేయడం జరిగింది. అది చూసి ఇది చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఎవరైనా ఒకవేళ మిస్ అయ్యి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అది ఓపెన్ చేసి చూడండి. ఇదైతే part-2 continue అండి. వీడియో అయితే ఆఖరి వరకు చూడండి. అలాగే వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదైతే పార్ట్-1 వీడియో అండి. తమ్నేలు part-2 video continue జరుగుతుంది చూడండి. అది కూడా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు పార్ట్-1 చూసినట్టుగానే చూడండి, ఇదైతే గాలిగోడల దండాన్ని పిలుస్తామండి. ఇప్పుడు ఈ దండ అంతా పూర్తిగా పెట్టాము. ఇదైతే కాల్చడానికి రెడీగా ఉంది. దీంట్లో అయితే ఇప్పుడు వరిపొట్టుని అయితే పోసుకోవాలండి. ఈ వరిపొట్టుని ఓకాని కూడా పిలుస్తాము. జేసీబీని ఉపయోగించి వరిపొట్టుని తెచ్చుకుని పైన వేసుకుని తర్వాత గోడలకు కూడా మేము ఫుల్గా నిండే వరకు నింపుతాము. ఇటుక కాడలంలో ఎండిన పుల్ల ఒక ఎత్తు అయితే వరిపొట్టు కూడా చాలా ప్రాముఖ్యమైనది అండి. ఈ వరిపొట్టుతో కాల్చడం వల్ల ఇటుక తొందరగా కాలుతుంది, అలాగే మంచి రంగు కూడా వస్తుంది. అంటే కింద ఎండిన పుల్లతో మంట పెట్టిన తర్వాత ఈ వరిపొట్టు కూడా అంటుకుని పైకి వస్తుంది. మీకు ఏ విధంగా మంట పెడతాం కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా ఓకనే ఆ గోడలో నిండే వరకు నింపాలండి. చుట్టూ కూడా ఆ విధంగా నింపాలి. మొత్తం ఎక్కడ ఇటుక అనేది కనబడకూడదండి. చూడండి, ఈ గోడంతా మీరు పార్ట్-1లో చూసే ఉంటారు. ఈ గోడంతా కింద నుంచి పెట్టాము. నేను ఇప్పుడైతే ఆమె పైన ఉన్నాను. ఈ విధంగా వరిపొట్టుని గోడలో నింపుతాము. అలాగే పైన టాప్ కూడా ఎక్కడ కనపడకుండా, ఎక్కడ ఇటుక అనేది కనపడకుండా మొత్తం వరిపొట్టుని అయితే స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా నింపాలండి. చూడండి, ఎక్కడ ఇటుక అనేది కనపడకుండా నింపేసాము. ఇప్పుడైతే ఎండిన పుల్లతో మంట పెట్టాలి. అది కూడా మీకు చూడవచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో కూడా ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలుసుకుంటారు. ఇటుక పెట్టెలో ఇటుక ఏ విధంగా కాలుస్తారో, ఏ విధంగా ఎరుపు రంగు వస్తుందో వారు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ ఏదైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి, నేను పూర్తిగా మీకు వివరాలు తెలియజేస్తాను. చూడండి, ఇప్పుడైతే కింద నుంచి చూడండి ఈ విధంగా ఉంది. ఈ గాలిగోడలో అంతా మొత్తం ఊక నింపేసిన తర్వాత ఈ విధంగా కింద నుంచి కనపడుతుంది. ఇదైతే చిన్నదే అండి ఆమె. ఇది మనకు పెద్ద కూడా పెట్టుకోవచ్చు, ఒక 50-60 వేలు కూడా పెట్టుకోవచ్చు, లేదా లక్ష కూడా పెట్టుకోవచ్చు. మేమైతే తక్కువ తయారు చేస్తాం సరుకండి, అందుకనే చిన్నగా పెట్టి కాలుస్తున్నాము. చూడండి, ఇక్కడ దాకా అయితే ఊక ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఊక అంటుకున్న తర్వాత ఈ పైకి ఈ విధంగా పైకి కాలుతూ ఉంటుంది. మరి మీకు అది కూడా తెలుసుకోవచ్చు అని చూపిస్తాను మీకు. ఇప్పుడు ఏ విధంగా మంట పెడతామో చూపిస్తాను. ఇప్పుడైతే ఎండిన పుల్లలు తెచ్చుకోవాలండి. ఇప్పుడైతే ఎండిన పుల్లల్ని మేము 6 నెలల ముందే స్టోర్ చేసుకుంటాము. ఎందుకంటే ఎక్కడైనా పచ్చి ఉంటే, తడి ఉంటే ఆరుతుంది. 6 నెలల ముందే స్టోర్ చేసుకుని తర్వాత మేము అవసరం ఉన్నప్పుడు తీసుకుని కాల్చుకుంటాము.
ఈ ఎండిన పుల్ల చాలా రకాలుగా ఉంటుందండి. ఇదైతే పాత కలపండి. పాత ఇల్లు ఇప్పేసిన తర్వాత కలపని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అది మేము తెచ్చుకుని కాల్చుకుంటూ ఉంటాము. దీనికైతే తాటిపేడు లేకపోతే ఏదైనా పుల్ల, మామిడి పుల్ల లేకపోతే వేరే వేప పుల్ల ఇలాంటివి కూడా వాడచ్చండి. ఏదైనా పర్వాలేదు, కానీ ఎండిపోయి ఉండాలి. తాటి చెట్ల ముక్కలుగా కొట్టి కూడా కాలుస్తూ ఉంటారు చాలా చోట్ల. మేమైతే తాటి చెట్లు ఇదివరకు కాల్చేవాళ్ళం, ఇప్పుడైతే మానేసి ఈ కలపనైతే వాడుతున్నాము. చూడండి, అయితే నిప్పు వేసే ముందు మేము చిన్నగా ప్రార్థన చేసుకుని నిప్పు అయితే వేయడం స్టార్ట్ చేస్తాము. ఈ ఆమ కాల్చేటప్పుడు 10 నుండి 12 రోజుల వరకు వాతావరణం కూడా చాలా బాగుండాలండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ ఆమంతా తడిచిపోతుంది, నానిపోతుంది, వేస్ట్గా పోతుంది. ఈ విధంగా ముందైతే కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి తర్వాత నిప్పుని రాజేయాలి. దానికోసం అయితే ఏమైనా పాత పేపర్లు లేకపోతే పాత గుడ్డలు ఉపయోగించి మేము నిప్పుని రాజేస్తాము. చూడండి, ఇదైతే నిప్పు వేసిన తర్వాత 6 గంటల తర్వాత ఈ విధంగా ఉందండి. గాలి కూడా మంచి గాలి అనుకూల దిశలో వేస్తుంది కాబట్టి బాగా అంటుకున్నాయి పొయ్యిలు. ఇదైతే ఖచ్చితంగా 24 గంటలు మంట పెట్టాలండి. లోపల ఉన్న మీరు పార్ట్ 1లో చూసే ఉంటారు, లోపల ఉన్న ఎండి పుల్ల అంటుకుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ లోపల ఉన్న ఎండి పుల్ల అంతా అంటుకుంది, అంతకుముందు పెట్టింది. అది అంటుకున్న తర్వాత బయట మంట పెట్టడం వల్ల ఇంకా పూర్తిగా మంట పోయి దీన్ని మరలా మేము డమ్మీ చేసేస్తాము. అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా పైకి వెళ్తుందండి కాల్పు, పైన ఓక అంటుకుంటుంది. మీకు చుట్టూ చూపిస్తాను చూడండి. ఇక్కడైతే గోడ పడిపోకుండా సపోర్ట్ పెట్టుకున్నాము. ఇదైతే వెనుక భాగం చూడండి, పొగలు ఏ విధంగా వస్తుందో. దీన్ని రెండు వైపులా కూడా మంట పెట్టుకోవచ్చండి, కానీ కేవలం మేము ఒక సైడే మంట పెడతాము. అంటే ఎక్కువసేపు మంట పెట్టడం వల్ల సరిపోతుంది కాల్పు. ఇది ఎత్తు కూడా తక్కువ, చిన్నామ కాబట్టి ఒక సైడ్ మంట పెడితే సరిపోతుంది. ఇదైతే నైట్ టైం అండి, చీకటి పడిపోయింది. ఇప్పటికైతే 12 గంటలు పూర్తయింది. ఈ విధంగా ఉంటుందండి నైట్ టైము. నైట్ టైం కూడా ఖచ్చితంగా మంట పెట్టారండి. ఇప్పుడైతే 24 గంటలు పూర్తయింది చూడండి. ఈ విధంగా దీన్ని పూడ్చాలి ఇటుకలు పెట్టి. దానికోసం అయితే రేకుకి ఈ విధంగా రేకుని అడ్డం పెట్టుకున్నాము, కర్రకి రేకు కట్టుకుని దాన్ని అడ్డం పెట్టుకున్నాము. ఎందుకంటే మంట ఎక్కువగా బయటకు వచ్చి ఆ మనిషి కాలిపోయే ప్రమాదం ఉంది, అందుకని రేకుని అడ్డంగా పెట్టుకున్నాము. తర్వాత ఆ పొయ్యిలు అయితే డమ్మీ చేసేయాలి, ఎందుకంటే ఆ డమ్మీ చేయకపోతే ఇటుకైతే కాలదు, లోపల ఉన్న ఇటుక మంట అంతా వేస్ట్గా పోతుంది బయటికి. చూడండి, ఎదరు కూడా డమ్మీ చేసిన తర్వాత ఇలా గాలి కూడా పెట్టి దాంట్లో వరి పొట్టుని పోయాలి. ఇదైతే రెండో రోజు అండి. ఎక్కడి వరకు వచ్చింది చూడండి. ఇక్కడైతే అయిపోయింది, పైకి వచ్చింది నిప్పు. ఇక్కడ కూడా కాలుతూ ఉంది. మేము కాలుస్తూ ఉండగా అనుకోకుండా వర్షం అయితే వచ్చిందండి. చూడండి, వర్షం రావడం వల్ల పైన పట్టా వేసాము. ఎందుకంటే ఈ పట్టా వేయకపోతే లోపల ఉన్న ఊక తడిచిపోయి కింద ఉన్న ఇటుక కూడా తడిచిపోతుంది, మొత్తం తడిచిపోయి నానిపోతుంది పచ్చి ఇటుక కాబట్టి. కష్టపడి చేసినంత వేస్ట్గా పోతుందండి, అందుకని పట్టా వేసాము. ఈ వాతావరణం కూడా చాలా ఇబ్బంది కలిగిస్తుందండి ఇటుక బట్టి వారికి, ఎప్పుడు వస్తుందో తెలియదు. చూడండి, ఇదైతే నాలుగో రోజు అండి. ఈ విధంగా ఊక దిగుతూ ఉంటుంది, ఎందుకంటే గోడలో ఉన్న కాలిపోయి కిందకి దిగుతుంది. ఆ తర్వాత దీంట్లో అయితే ఫ్రెష్ ఊక మళ్ళీ పోసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా వారం వరకు పోస్తూనే ఉండాలి దిగినప్పుడల్లా.
చూడండి, ఇక్కడికైతే పూర్తి అయిపోయింది, ఇదంతా కాలిపోయింది. ఎదురు భాగం అయితే ఇంకా కాలాలి. ఇప్పుడు పైకి చూపిస్తాను చూడండి. ఇదైతే ఆరో రోజు అండి. చూడండి, మొత్తం పూర్తి అయిపోతుంది. ఇంకొక రోజు ఉంటుంది అంతే. పైన అయితే ఈ విధంగా వస్తుంది. మీరు చూసారు కదా, ఒక వరిపట్టు అంతా కాలిపోయింది. ఇప్పుడైతే ఇది కాలిపోయిన తర్వాత గోడ ఇప్పడం కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ గోడను తీసేసి, గాలిగోడను తీసేసి వేరే చోట నిల్వ చేసుకుంటాము. మరలా వేరే ఆమెకు ఉపయోగించుకుంటాము. ఈ విధంగా గోడ తీసేస్తే లోపల ఉన్న ఇటుక ఎరుపు రంగులో కనిపిస్తుంది. దాన్ని అయితే ఇప్పుడు అమ్మకానికి సిద్ధంగా ఉంది. దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఎవరైనా కస్టమర్ వస్తే దాన్ని సేల్ చేస్తాము. ఇటుకకి ఎరుపు రంగు రావడానికి చాలా కష్టపడాలండి. పచ్చి ఇటుకని ఈ విధంగా కాల్చాలంటే ఎంతో కష్టం చేయవలసి వస్తుంది. మాకు వారం నుంచి 10 రోజుల వరకు వాతావరణం కూడా బాగుండాలి, లేకపోతే ఇటుక ఈ విధంగా కాల్చలేము. చూడండి, ఇదైతే మంచి రంగు వచ్చింది. ఇటుక కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఇది మిషన్తో తీసిన ఇటుకండి. సైజు 934 వస్తుంది చూడండి. ఇటుక చూడండి ఎలా ఉందో, కోణం చాలా బాగుంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని ట్రాక్టర్తో మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్ మాకు 500 నుంచి 5000 వరకు ఎంతైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.